అంగరంగ వైభవంగా వైసీపీ మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని మురుగుడు లావణ్య నామినేషన్. నియోజకవర్గ నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన వైకాపా శ్రేణులు, అభిమానులు ఈ ర్యాలీని విజయోత్సవ చిహ్నంగా అంటున్న రాజకీయ విశ్లేషకులు. సీతారామ కోవెల నుంచి అశేష జనవాహినితో భారీ డప్పు వాయిద్యాలు, తీన్మార్ వాయిద్యాలతో భారీ ఊరేగింపు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే చేనేత రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య మాట్లాడుతూ స్లో పోతుంది. పేదలకు పెత్తందారులకు ఇది నిజంగా యుద్ధమని, బడుగు బలహీన వర్గాలకు అండగా వైసీపీ ఉంటుందని అన్నారు. కేవలం బీసీ మహిళ కాబట్టే నామినేషన్ ప్రక్రియకు రాలేదని, ఇది వారికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలపై ఉన్న కపట ప్రేమ ప్రజలు గమనించారన్నారు. ప్రజలకు తాము సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నామని, కానీ తమకు డబ్బు ఉందని కేవలం వారి కింద పనిచేసే వారితో ఎన్నికలు నిర్వహిస్తామని అహంకారంతో టీడీపీ ఉన్నారని వారు విమర్శలు చేశారు. ఇది నామినేషన్ ప్రక్రియ కాదని, విజయోత్సవ చిహ్నంగా ఈ ర్యాలీ ఉందని వైసీపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు పాల్గొన్నారని, ఇదే తమపై ముఖ్యమంత్రి జగన్పై ఉన్న నమ్మకం అన్నారు. కనీసం నామినేషన్ కూడా వేయలేని నాయకుడు కావాలా, ప్రజలకు అనునిత్యం ఉండే నాయకులు కావాలా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు నిర్ణయించుకోవాలని అన్నారు.
జనాలు ఇట్లా అయిపోతున్నారు, వాళ్ళు ముందుకెళ్ళట్లా.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
చాలే కాబు మెజారిటీ రావాలి.
కరెక్ట్గా మాట్లాడు. నామినేటెడ్ రావడం
ఈరోజు ఈరోజు పాత మంగళ పాత మంగళగిరి సీతారామ కోవెల దగ్గర నుంచి మేము ర్యాలీగా వెళ్ళి మరి నామినేషన్ దాఖలు చేస్తున్నాము. ప్రజలందరూ కూడా చాలా భారీ ఎత్తున వస్తున్నారు. మరి నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా అమ్మగారు కూడా మంగళగిరిలో గతంలో మున్సిపల్ చైర్పర్సన్ గా పనిచేశారు, ఎమ్మెల్యేగా కూడా ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. అలాగే మా మామయ్య గారు కూడా చైర్పర్సన్ గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్ గా కూడా చేశారు. మరి వీరందరికీ ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చాలా మమేకం అయిపోయారు మాతోటి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి. మరి అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. అలాగే వాళ్ళు వాళ్ళ హయాంలో కానీ మనకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మంగళగిరిలో చేశారు. కృష్ణా జలాలు తీసుకురానివ్వటం కానివ్వండి, అలాగే సీసీ రోడ్లు వేయటం కానివ్వండి, ఇంకా ఇళ్ల స్థలాలు కూడా పేదలకి అర్హ అర్హత కలిగిన వారందరికీ కూడా ఇప్పించారు. ఇవన్నీ కూడా ప్రజలకి తెలిసినవే.
Stadiums స్టేడియంస్ పిహెచ్సిలు పిహెచ్సిలు పిహెచ్సి
స్టేడియం కానివ్వండి, ఎయిమ్స్ది కానివ్వండి, అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. మరి వాళ్ళ తదనంతరం ఇక్కడ ఆర్కే గారు ఎమ్మెల్యే గారు కూడా మంగళగిరిని ఎంతగానో అభివృద్ధి చేశారు. మనం చూస్తానే ఉన్నాం వైసీపీ పార్టీ తరపున కూడా ఎంత అభివృద్ధి అనేది జరిగిందో. మరి ఈ రోజు జగనన్న చెప్పినట్టుగా నిజంగానే ఇక్కడ పెత్తందారులకి పేద పేదవారికి మధ్య యుద్ధం జరుగుతుంది. నేనైతే ఇక్కడే ఉంటానండి, మాది పాత మంగళగిరి, మా అమ్మగారిదేమో మంగళగిరి మా అమ్మగారిది కూడా రాజీవ్ సెంటర్లోనే ఉంటారు.
కొత్త మంగళగిరి.
మేము ఎక్కడికి ఎక్కడికో దూరంగా పోము, పిఏలు ఉండరు మాకు, హై సెక్యూరిటీ కూడా ఉండదు. ప్రజలు ఏ సమస్యతో వచ్చినా కానీ నేను వినటానికి కానీ పరిష్కరించడానికి కానీ రెడీగా ఉన్నాను. ఏ సమస్యలు అయినా కానీ మేము రెడీగా పరిష్కారం చేస్తాము.
లోకేష్ గారు నామినేషన్ వేయకుండా వచ్చారు, మీరు అట్లాగే
నామినేషన్ వేయటానికి కూడా తీరిక లేనప్పుడు మరి ప్రజాపాలన ఎంత తీరికగా చేస్తారో ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. నేనైతే ఇక్కడ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. వారి సమస్య ఏదైనా పరిష్కారం చేస్తాను. మా అమ్మ ప్రోత్సాహం కానివ్వండి, మా మామయ్య గారు ఇచ్చిన బలం కానివ్వండి, ఆర్కే అన్నగారు, మరి చిరంజీవి అన్నగారు, పెద్దలు వేమారెడ్డి గారు, వీళ్ళందరి ప్రోత్సాహం ఉంది. అదే మన అందరి పెద్ద అన్న జగన్ అన్న కూడా మరి ఆశీర్వాదం నాకు ఉన్నది. వీళ్ళందరితో పాటు మంగళగిరి వైసీపీ కార్యకర్తలు కూడా ముచ్చటగా మూడోసారి ఇక్కడ జెండా ఎగరవేయాలని బాగా గట్టి పట్టుదలగా ఉన్నారు. మంచి ప్రజాదరణ కూడా ఉన్నది మాకు. ఖచ్చితంగా మంగళాద్రి నరసింహస్వామి సాక్షిగా ఆయన కృపతోటి మేమందరం కూడా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలుస్తాం.
మేడం, ఈరోజు మీ
ఈ రోజున మురుగుడు ఈ రోజున గారు మరి ర్యాలీగా బయలుదేరి సీతారామస్వామి కోవెల దగ్గర నుంచి ఎంటీఎంసీ ఆఫీస్ వరకు మరి ర్యాలీగా బయలుదేరి నామినేషన్ వేయడానికి రెడీ అయ్యాం, వేస్తున్నాము ఈ రోజున. మరి ప్రజలందరూ చూశారు, లోకేష్ గారి నామినేషన్ పద్దెనిమిదో తారీఖున జరిగింది. మరి ఆయనకి స్వయంగా నామినేషన్ వేయడానికి కూడా తీరిక లేదు. అంటే పెత్తందారులకి కింద ఉన్న వాళ్ళ చేత ఏదై ఏదైతే అజమాయిషీ చేసి పనులు పురమాయిస్తారో అదే విధంగా మరి నామినేషన్ కూడా అదే రకంగా చూసాం ఈ రోజున మనం. అదే లావణ్య గారు చూసుకుంటే మరి భారీ జనసందో సందోహం మధ్య ప్రజలు, బంధువులు, అలాగే పార్టీ నాయకులు అందరూ, కార్యకర్తలు అందరూ సమిష్టిగా మేము ర్యాలీగా బయలుదేరి నామినేషన్ వేస్తున్నాం. ఒక మహిళ పెళ్ళయిన తర్వాత ఫస్ట్ సారిగా అత్తింట్లో కాలు పెట్టినప్పుడు తెలుస్తుందంటారు, సామెత ఒకటి ఉంది, ఎలా కాపురం చేస్తుంది అనేది. మరి అదే విధంగా ఈ రోజున లోకేష్ గారి నామినేషన్ కూడా మనం చూసాం. అంటే వారికి నామినేషన్ వేయడానికే ఖాళీ లేదు. రేపు ప్రజల సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారో ప్రజలందరూ తెలుసుకోవాలి. అదే కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఆర్కే గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మరి వారితో పాటు లోకేష్ గారు కూడా పోటీ చేశారు. మరి ఇద్దరు నామినేషన్ వేశారు. ఈ రోజున ఎందుకు మీరు నామినేషన్కి రాలేదు అంటే ఒక బీసీ మహిళ ఏముంది, ఆఫ్టర్ ఆల్ మేము గెలిచేస్తాము, డబ్బులుంటే చాలు, మా దగ్గర డబ్బులు మూటలున్నాయి, మేము మా ఉద్యోగస్తుల చేత మా అనుచరుల చేత ఏదైనా చేపిస్తాము, చేస్తాము కాదు చేపిస్తాము అనే ధీమాతోటి మరి ఈ రోజున మురుగుడు లావణ్య గారిని అవమానించినట్టుగా మేము ఫీల్ అవుతున్నాం. ఒక బీసీ మహిళని అవమానించి మీరు నామినేషన్ వేయడానికి స్వయంగా రాలేదు. ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు రాలేకపోయారు అంటే ఆఫ్టర్ ఆల్ ఎంతలే అని అనుకున్నారు. ప్రజలందరూ దీన్ని గమనించ గమనించుతున్నారు, గమనిస్తారు. మరి ఇది పెత్తందారులకి పేదవారికి జరుగుతున్న పోరాటంలో డబ్బు సంచులు, డబ్బు మూటలు ఇక్కడ పనిచేయవు. మంగళగిరి ప్రజలు ఎంతో ఆత్మాభిమానంతో వివేచ వివేకంతో ఆలోచించి ఓటు వేస్తారు ఎప్పుడు కూడా. ఈసారి కూడా అదే విధంగా జరుగుతుంది. భారీ మెజార్టీతో మరి లావణ్య గారిని గెలిపిస్తారని మేమందరం నమ్ముతున్నాము. ప్రజలందరూ కూడా అదే చెప్తున్నారు. ప్రజలందరి అలాగే పార్టీ నాయకుల నాయకుల కార్యకర్తల ఆశీర్వచనాలన్నీ లావణ్య గారికి ఉన్నాయి. ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలవబోతున్నాం.
మే పదమూడవ తారీఖు జరిగే ఆంధ్ర రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి అభ్యర్థినిగా బీసీ మహిళ చేనేత ముద్దు బిడ్డ శ్రీమతి మురుగుడు లావణ్య గారిని ఎంపిక చేయటం నిజంగా మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్న తీరు నేడు చూస్తున్నాం. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తమ సుపరిపాలనలో ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలని ఈ ఐదు సంవత్సరాలు అత్యున్నతమైన విలువలతో కూడిన పరిపాలన అందించారో, ఈ ప్రజా యుద్ధం పెత్తందారులకి పేదలకి మధ్య జరిగే యుద్ధం అని ఆయన ఎందుకు అన్నారో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. దానికి నిదర్శనమే ఈ రోజు మంగళగిరి నియోజకవర్గంలో జరిగే ఈ పోరాటంలో పేదల పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వర్గాల పక్షాన నుంచుంటున్న మా సోదరి శ్రీమతి మురుగుడు లావణ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఇది నామినేషన్ ర్యాలీ కాదు, విజయోత్సవ ర్యాలీ లాగా మంగళగిరిలో జరగబోతున్న తీరు ప్రజలందరూ చూస్తానే ఉన్నారు. అందుకనే జగన్ గారు ఇచ్చిన పిలుపు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే తీరులో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మరొక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా శ్రీమతి మురుగుడు లావణ్య గారిని, పార్లమెంటు సభ్యులుగా కిలారి రోసయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రజలందరూ సంసిద్ధములై ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ప్రముఖ సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాటల్ని చేతల్లో రుజువు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చట్టసభలలో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించడం అనే మాటలు చెబుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, రాజకీయ నాయకులు ఉన్నటువంటి రోజుల్లో అవి మాటలు కాదులు, చేతల రూపంలో మేము చేసి చూపిస్తామంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర శాసనసభ స్థానాల్లో అతి ముఖ్యమైన ముఖ్యమైనదైనటువంటి మంగళగిరి శాసనసభ స్థానాన్ని బీసీలకు, అందులో మరీ ముఖ్యంగా చేనేత సామాజిక వర్గాలకు, మరీ ముఖ్యంగా ఒక ఉన్నత విద్యావంతురాలైనటువంటి సోదరి శ్రీమతి మురుగుడు లావణ్య గారికి కేటాయిస్తూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ మద్దతు పలుకుతూ ఈ రోజున శ్రీమతి మురుగుడు లావణ్య గారి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా హాజరై కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా గత ఐదు సంవత్సరాలుగా పైసా అవినీతి లేకుండా, లంచానికి తావివ్వకుండా, ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్లకుండా, ఏ అధికారి ఆఫీసు చుట్టకుండా చుట్టూ తిరగకుండా సామాన్యులు, అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఈ ప్రభుత్వ పథకాల లబ్ధిని అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా అండగా నిలబడటానికి కృత నిశ్చయులమై ఈ రోజున శ్రీమతి మురుగుడు లావణ్య గారి నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యాము.
ఏరా
పెద్దలందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గుంటూరు పార్లమెంటుకి కిలారి వెంకటరోశయ్య గారు కూడా ఈ రోజున నామినేషన్ దాఖలు చేస్తా ఉన్నారు.
తీసుకెళ్ళేవా? అయిపోయింది సంతకాలు. ఓకే, పెట్టించట్టు. ఇక్కడ నుంచి మన పత్రాలు కూడా లాయర్ గారు తీసుకెళ్ళారు, పూజ అవుతున్నారు.
ఖచ్చితంగా గుంటూరు పార్లమెంటు స్థానాన్ని, అదేవిధంగా మంగళగిరి శాసనసభ స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటుంది.
నేను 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 అటెండ్ అవుతాను ఉన్నాను తీసుకొని. ఇవి కూడా నువ్వు తీసుకొని ఆయన ఆయనకు అందజేసి అయితే మన ఇద్దరు కలిసి వెళ్దాం.
ప్రజలందరూ కూడా జగనన్నకి అండగా నిలబడతారు అని తెలియజేసుకుంటూ మరొక్కసారి డబ్బు సంచులతోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను చులకనగా చూస్తూ బీసీల మీదకి సై అంటూ వస్తున్నటువంటి ఓసీలని ఓడించడానికి మంగళగిరి నియోజకవర్గం మరొకసారి సిద్ధంగా ఉంది.
పది మంది నువ్వు కూడా ఉండు.
మేమంతా సిద్ధం అంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలు అందరూ ముక్త కంఠంతో శ్రీమతి మురుగుడు లావణ్య గారిని గెలిపించుకోవడానికి ఫ్యాన్ గుర్తు మీద మేము ఓట్లేస్తానికి సిద్ధం అంటూ వస్తున్నటువంటి వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మురుగుడు లావణ్య నామినేషన్ పత్రాలు దాఖలు చేయటంకు పాత మంగళగిరి సీతారామస్వామి కోవిల్ దగ్గర నుంచి బయలుదేరుతున్నాం. ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మా నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో హాజరయ్యారు. హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మనం ఎన్నికల రణరంగంలో ఉన్నాం.
ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యకర్తలు, ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనా విధానం ఐదు సంవత్సరాలు చూశారు. ఎంతో కోలాహలంగా ప్రజల్లో, ప్రజల మనస్సులో కనపడతా ఉంది. ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, ఆయన పరిపాలనే మనకు కావాలి, పేద బలహీన వర్గాలకి న్యాయం జరిగే విధంగా ఈనాడు పరిపాలన జరుగుతుంది అనేది ప్రజల్లో నిలబడిపోయింది. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా దీవిస్తా ఉన్నారు, లావణ్య గెలుస్తుంది, లావణ్యకి మేము ఓటేస్తాం, ఎంపీ.